అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి కోసం ప్రిపరేషన్ చేసుకుంటున్నటువంటి విద్యార్థులు, అభ్యర్థులు అంటే చాలా కాలంగా ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఉన్నటువంటి గందరగోళ పరిస్థితుల్లో వాళ్ళు ముఖ్యంగా ఆరు రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. అందులో మొట్టమొదటి చూసుకున్నట్లయితే సమయం లేకపోవటం. ప్రభుత్వం అటు టెట్కి కానీ ఇటు డిఎస్సి ఎగ్జామినేషన్ కానీ సరైనటువంటి సమయాన్ని ఇతిమిద్దంగా ఇవ్వకపోవటం వల్ల చాలామంది అభ్యర్థులు ఆందోళనకు గురవుతున్నారు. అంటే ప్రిపరేషన్ చేయడానికి, కసిగా చదవడానికి, ఏదన్నా చేయడానికి ఈ సమయం అనేటువంటిది వాళ్ళకి ఒక డిసడ్వాంటేజ్గా అయిపోయింది. అందువల్ల అభ్యర్థులు చదవాలనేటువంటి ఆసక్తి సన్నగిల్లిపోయి ఒక నీరసం, నిస్సత్తువ అనేటువంటిది వాళ్ళల్లో మనకి కనిపిస్తూ ఉన్నది. ఇక మరొకటి పోస్టులు లేకపోవటం. చాలా జిల్లాల్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మనం తీసుకున్నట్లయితే పోస్టులు జీరో చూపించడం జరిగింది. కొన్ని జిల్లాల్లో పోస్టులు ఉన్నా చాలా తక్కువగా ఉన్నాయి. ఒక రెండు జిల్లాలు తప్ప మిగతా ఏ జిల్లా మనం తీసుకున్నా కూడా పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉంది. మరి సంవత్సరాల తరబడి చదివినటువంటి అభ్యర్థులు ఈ పోస్టుల సంఖ్య చూసి వాళ్ళు నిరుత్సాహానికి లోనవ్వటం, దాంతో పోస్టుల సంఖ్య తక్కువగా ఉంది కాబట్టి ఇంకా చదవటం ఎందుకులే అనేటువంటి ధోరణిలో వెళ్ళిపోవడంతో ఈ యొక్క అంటే ఈ ప్రిపరేషన్ చేయడానికి వాళ్ళకి ఇది చాలా ఇబ్బందికరంగా మారింది. ఇక తర్వాత పోస్టుల సంఖ్య తక్కువగా ఉండటం చెప్పుకున్నాం. ఇది మరొకటి అంటే ప్రిపరేషన్ చేయడానికి ఇబ్బందిగా వస్తున్నటువంటి అంశం సిలబస్ ఎక్కువగా ఉండటం. రైట్, ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో కొండంతలాగా ఉన్నటువంటి సిలబస్ను చదవడానికి వాళ్ళకి ఈ ఇబ్బంది అయిపోతుంది అనమాట. కారణం ఏంటంటే ఆ ఇబ్బందిని మనం చెప్పడానికి కూడా సాధ్యపట్టలేదు నాకు. ఎందుకంటే సాధారణంగా ఒక ఇంటర్మీడియట్ పుస్తకం చదవడానికే నాకు తెలిసి ఒక ఇరవై రోజులు పడుతుంది. అలాంటిది ఇక్కడ ఎనిమిది ఇంటర్మీడియట్ పుస్తకాలు చదవాల్సి వస్తుంది. అలాగే ఆరో తరగతి నుంచి పన్నెండో సారీ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు, కొత్త పాఠ్య పుస్తకాలు చదవాల్సి వస్తూ ఉంటుంది. ఇవన్నీ చూసుకునేటప్పటికి హెవీ సిలబస్ అయిపోయింది పిల్లలకి ఆ సిలబస్ చూస్తుంటే. సో మిగతా అన్నీ యాజ్ it ఈజ్గా కనిపిస్తూ ఉన్నా కూడా ముఖ్యంగా కంటెంట్ విషయంలో విద్యార్థులు ఈ డిఎస్సి ఆస్పిరెంట్స్ మాత్రం ఆందోళనకు గురవుతూ చదవాలనేటువంటి కోరికను చంపేసుకుంటున్నారు. అంటే ఇంక చదవలేము, చాలా గందరగోళ పరిస్థితి ఉంది, ఇంత సిలబస్ ఈ నెల రోజుల్లో అవ్వట్లేదు అనేటువంటి బాధతో చదవాలని పుస్తకం తీస్తున్నా కూడా ఒక నాలుగైదు పేజీలు లేకపోతే నాలుగైదు లెసన్స్ చదివిన తర్వాత ఏమవుతుందంటే నీరసం వచ్చేస్తుంది. ఇంకా చాలా నీరసం వస్తుంది. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు చదువు ఒక మాదిరిగా పోతూ ఉంటుంది. నువ్వు ఇంత ఒత్తిడిలో పుస్తకం తీసినప్పుడు చదువు ఒక మాదిరిగా పోతుంటుంది, ఇంకా పోదన్నమాట, ఇంకా అదే అట్లాగా అదే స్టాగ్నేట్ అయిపోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రిపరేషన్ చేయలేక పుస్తకాలు అట్టుపాడేసి ఈ గమ్యం లేనటువంటి ప్రయాణం చేస్తున్నట్టుగా మనకు అభ్యర్థులు కనిపిస్తూ ఉన్నారు. ఇక తర్వాత వాయిదా భయాలు. సరే, ఇవన్నీ దాటుకుని ఏదో ఒకటో పోస్టు రెండు పోస్టులు ఉన్నాయిలే, సరే సిలబస్ ఎక్కువగా ఉన్న మన ప్రయత్నం మనం చేద్దాంలని కుదురుగా కూర్చుని గమనంగా చదువుతున్న వాళ్ళకి ఈ వాయిదాలు భయం పట్టుకుంది. అదొక ఫోబియా లాగా మారిపోతుంది. ఉదయం లేచిన తర్వాత ఏ వార్త వినవలసి వస్తుందో అని ఒక భయం, పడుకునే ముందు ఏ వార్త వింటూ పడుకోవాల్సి వస్తుందో, రేపు ఎలా ఉంటుందో, ఈ ఎగ్జామ్ జరుగుతుందా జరగదా, జరిగితే ఎప్పుడు జరుగుతుంది, వాయిదా పడుతుందేమో, రకరకాలుగా విద్యార్థులు అనేక అంశాలు వింటూ లేదా చూస్తూ మాధ్యమాల ద్వారా చూస్తూ ఆందోళనకు గురవుతూ ప్రిపరేషన్ పక్కన పెడుతారు. ఎంత ఫోన్ ఫోన్ చూడకుండా ఉండాలి, ఇతరులతో మాట్లాడకుండా మన ప్రయత్నం మనం చేద్దాం అనుకున్నా కూడా ఏదో ఒక రకంగా ఆ మాట చెవిని పట్టమో, ఏదో ఒక రకంగా అది అతని వరకు రావటమో జరుగుతుంటే అప్పటి వరకు చదివినటువంటి వాడు వాయిదా పడుతుందా ఏమోలే అని మళ్ళీ బ్యాక్ అయిపోతున్నాడు అనమాట. ఇలాంటి పరిస్థితి మొత్తం రాష్ట్రం అంతా కూడా చాలామంది అభ్యర్థులు కనపడుతుంది. ఇక తర్వాత ఎన్ని ఒక ఎత్తు అయితే ఇది ఒకటి మళ్ళీ విస్మరించలేని బాధ్యతల నడుమ విద్యార్థులు అభ్యర్థులు ఉన్నారు. కారణం ఏంటంటే డిఎస్సి ఉండదు అనేటువంటి ఒక ఆలోచనతోటి చాలామంది ఒక సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఏదో ఒక రంగంలో, ఏదో ఒక వృత్తిలో, ఏదో ఒక ఉపాధి, మరి పొట్ట నిండాలి కదా, ఎంతకాలం మనం డిపెండబుల్గా ఉంటాం. ఇప్పటికే ముప్పైలో నలభైల మధ్యలో ఉన్నటువంటి వయసు వాళ్ళు ఉన్నారు, ఇరవై ఐదు దాటిన వాళ్ళు ఉంటున్నారు. సో అమ్మ నాన్నకి ఎంతకాలం బర్డెన్ అవుతామని ఏదో ఒక పనిలో వాళ్ళు నిమగ్నం అవ్వటం, జాయిన్ అవ్వటంతో ఇప్పుడున్నటువంటి సమయంలో సడన్గా రావడానికి అక్కడ ఉండేటువంటి అంశాలు వాళ్ళకు దోహదపడవు. ఒక ఉద్యోగంలో సడన్గా మానేసి వస్తానంటే అక్కడ యాజమాన్యం ఒప్పుకోదు, అక్కడ ఉండే కొన్ని కండిషన్స్ అక్కడ ఉంటాయి. దాంతో ఏమవుతుందంటే అక్కడ ఏమనలేక ఇప్పుడు ఉన్నటువంటి నెల రోజుల్లో చదువుదాం అని ఏదో ప్రయత్నం చేద్దామంటే ఈ సమయం సరిపోక మధ్యలో నలిగిపోతున్నాడు చాలామంది విద్యార్థులు. అటువంటి పరిస్థితి కనపడుతూ ఉన్నది. ఇందులో మహిళలు కూడా ఉంటారు. పాపం ఏదో ఒక వృత్తిలో జాయిన్ అవుతారు, ఏదో ఈ గృహ బాధ్యతలు ఉంటాయి, ఇంకో బాధ్యతలు ఉంటాయి. అలాగే అలాగే యువకులు ఎక్కడో ఒక చోట జాయిన్ అవుతారు. వీళ్ళందరూ కూడా దాన్ని వదిలికిని చదవటం అనేటువంటిది ఇప్పుడు ఇప్పుడు సాధ్యపడట్లేదు. గతంలో సాధ్యపడింది. నోటిఫికేషన్ ఉంటుందంటే ఒక నాలుగైదు నెలలు సరే ఉన్నదానికి వాళ్ళు లీవ్ పెట్టుకోవడం, లేదా సెలవు పెట్టుకోవడం, లేదా బయటకు వచ్చి ఒక ప్రయత్నం చేయడం బలంగా చేసేవారు. సో ఈ నెల రోజుల కోసం ఏ ప్రయత్నం చేస్తాం? ప్రయత్నం చేసి నెల రోజుల కోసం మన వాళ్ళతో తగ్గు వేసుకుని బయటకు వచ్చింది కాకుండా ఈ నెల రోజుల్లో మనం చదవకపోతే మన పరిస్థితి ఏటవుతుంది, మనం మన మన మీద డిపెండ్ అయిన వాళ్ళ పరిస్థితి ఏటవుతుందని అభ్యర్థులు ఆందోళనకు గురవుతూ చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇన్ని రకాలైనటువంటి సమస్యలు ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎదుర్కొంటున్నటువంటి అభ్యర్థులు మనకి రాష్ట్రం నలుమూలలో కూడా ఎవరిని టచ్ చేసినా కూడా ఇదే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా మీరు ఎదుర్కొంటున్నారు అంటే ప్రిపరేషన్ చేయడానికి ఇవన్నీ కూడా మీకు అడ్డంకులే, అందులో ఏమాత్రం డౌట్ లేదు, ఇవన్నీ కూడా వాస్తవాలే. అయితే ఇక్కడ ఒక నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చేసింది. అలాగే మన ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకోవడం తీసుకోవడం అనేది కూడా జరిగిపోతూ ఉన్నది. కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వటం లేదు. ఇలాంటి ఎన్నో రకాల కామెంట్లు వస్తూ ఉన్నా కానీ ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతూ ఉన్నది, అప్లికేషన్ తీసుకుంటూ దాని యొక్క ప్రయత్నం అనేది జరిగిపోతున్నది. సరే, నేను ఇచ్చేటువంటి సలహా ఏంటంటే ఒక్కొక్క సమస్యను మీరు సాధ్యమైనంత వరకు నివారించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. సో మీలో ఉంటారు కొంతమంది, ఈ వీడియో చేసే ఉద్దేశం కూడా నాకు అదే, కొంతమంది ఉంటారు, ఆ కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు, వాళ్ళు డైవర్ట్ అవ్వకుండా చక్కగా ప్రిపరేషన్ చేసుకోవడానికి నా యొక్క వంతు ప్రయత్నంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. అందులో మొట్టమొదటి చూసుకోండి, మనకి మీరు ప్రిపరేషన్ చేయడానికి అడ్డంకిగా ఉన్నటువంటిది సమయం లేకపోవటం. రైటే, ముప్పై రోజుల సమయంలో మనం ఇంత సిలబస్ ఉండడం మనం చదవలేకపోవచ్చు, రైటే. సమయం లేకపోవటం అనేటువంటిది నీ ఒక్కడి సమస్యే కాదు కదా, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు నాలుగు ఐదు లక్షల మంది బీఈడి అలాగే డిఎడ్ అభ్యర్థుల సమస్య ఇది. నీకేదో వచ్చిన సమస్యగా నువ్వు ఫీల్ అవ్వటం అవసరం ఏముంది? ఆ సమయంలో నువ్వు ఎంత అవుట్పుట్ ఇవ్వగలిగితే అంత అవుట్పుట్ ఇవ్వు, ఫలితం అనేటువంటిది భగవంతుడు చూసుకుంటాడు. సమయం లేదు సమయం లేదు అని నువ్వు భావిస్తూ భావిస్తూ ఉన్న సమయాన్ని ఉన్న ముప్పై రోజులు కూడా నువ్వు గోదట్లో కలిపేస్తానంటే ఎట్లాగా? ఆలోచించుకో ఒకసారి. సో సమయం అనేటువంటిది అందరికీ లేదు, నీకు లేదు. సో ఉన్న సమయంలో ఎంతవరకు అవుట్పుట్ చేయాలి, ఎంతవరకు ప్రయత్నించాలి అనేది మాత్రమే నీ చేతిలో ఉన్నది. సో అది గుర్తుపెట్టుకో. సో అర్థమైంది విద్యార్థులారా? ఇప్పుడు సమయం ఎక్కువ ఉంటే ర్యాంకులు ఎక్కడికో పోతాయి, వందకి వంద వచ్చేసి రావచ్చు, లేదంటే వందకి తొంభై అలా వచ్చేయచ్చు. సమయం లేదు కాబట్టి అందరి ర్యాంకులు తగ్గితే నీ ర్యాంకు తగ్గుతుంది, కొంతవరకే చేయగలుగుతావు. అందులో బెస్ట్ ఎవరున్నారో వాళ్ళకి జాబులు వస్తాయి, ఆ బెస్ట్లో నువ్వు ఉండొచ్చేమో, ఆలోచించుకో. ఆ ఎస్జిటి ప్రిపరేషన్ చేస్తావు, లేదా ఇంకోటి చదువుతావు, లేదా పీజీటీల వైపు వెళ్తావు, ఇంకో వైపు వెళ్తావు. సమయం లేనప్పుడు అది అందరికీ వర్తిస్తుంది కాబట్టి కొంచెం నువ్వు ఈ ఉన్నటువంటి సమయంలో ప్రయత్నిస్తే ఒక నాలుగు ఒక మార్కు అర మార్కు ఎక్కువ వస్తే నువ్వు నువ్వు చక్కగా ఆ జాబులకు రావచ్చేమో కదా, అది ఆలోచించుకో మిత్రమా, నా విద్యార్థి. అలాగే పోస్టులు లేకపోవటం, ఇంకా దీని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. పోస్టులు లేవు కొన్ని జిల్లాల్లో, ఉన్న కొన్ని జిల్లాల్లో పోస్టులు ఏదో అలాగ అలా కనపెడుతూ ఉన్నాయి, నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అలా లెక్కెట్టుకోవడానికి. ఏయో కర్నూలు జిల్లా, ప్రకాశం జిల్లా తప్ప మిగతా స్కూల్ అసిస్టెంట్ విషయంలో అలా ఉన్నాయి. ఇంకొకటి ఎస్జిటి అయితే పర్వాలేదు, మనకు వందల స్థాయిలో పో పోస్టులు ఉన్నాయి, ఓకే అదే. అయితే పోస్టులు లేకపోవడం వల్ల చాలామంది పిల్లలు శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, అలాగే నెల్లూరు కానీ, అలాగే పశ్చిమ గోదావరి కానీ ఇలాంటి జిల్లాలో పోస్టులు లేకపోవటం వల్ల విద్యార్థులు ప్రిపరేషన్ ఆపేసుకున్నారు.
నాలుగైదు సంవత్సరాలుగా చదువుతున్నారు. నా పిల్లలే ఉన్నారు ఇంచుమించుగా నాలుగు సంవత్సరాలుగా అదే ధాటిగా చదువుతూ ఉన్నటువంటి విద్యార్థులు. వాళ్ళందరూ ఆపేసుకుని గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను మీకు, ఇది మీరు న్యాయంగా పనిచేశారు, పద్ధతిగా చదివారు, మీలో తప్పు లేదు, మీరు మీ ప్రయత్నం నిజాయితీగా ఉంది. కానీ వ్యవస్థలో ఉన్నటువంటి అంశం ఇది మనం పరిగణనలోకి తీసుకుని, ఈ లోపాల నుంచి పరిగణనలో తీసుకుని మీరు ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. అంటే టీజీటీ కానీ పీజీటీ కానీ ఇంకొక పోస్టులు ఏమన్నా ఉంటే దానికి అప్లై చేసుకోండి. లేదా నాన్ జిల్లాలో మన మీ జిల్లా కాకుండా నాన్ డిస్టిక్లో మీరు రాసుకునేటువంటి ప్రయత్నం ఉంటే చేసుకుని మీరేంటో ఒకసారి ప్రూవ్ చేసుకోండి. ఎందుకంటే ఇంతకాలం వచ్చిన తర్వాత మళ్ళీ వెనకడుగు వేయటం ఒక నెల రోజుల కోసం మీరు డిసప్పాయింట్ అవ్వడం అనేది అనవసరం. ప్రయత్నించండి, బలంగానే ప్రయత్నించండి, కొట్టండి. మీ జిల్లాలో మీరు కొట్టడం గొప్ప కాదు, పక్కోడి జిల్లాకి వెళ్ళి కొట్టడమే కదా గొప్ప, అసలు కథ అది కదా. ప్రయత్నించండి అట్లాగా అలా చేసుకోండి. పోస్టులు తక్కువ లేవని లేదా తక్కువగా ఉన్న వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఉన్న పోస్ట్ నాదనుకుని ప్రయత్నించండి. ఒక్క పోస్ట్ ఉన్న వదలొద్దు. ఎవరైతే గత మూడు నాలుగు సంవత్సరాలుగా డిఎస్సి కోసం ఎదురు చూస్తూ అనేక త్యాగాలు చేసి అనేక ఇబ్బందులు పడుతూ అనేక అవమానాలు పడుతూ మీరు అలాగే స్థిరంగా ఉన్నారో, ఇప్పుడు మూడు పోస్టులు ఉన్నా రెండు పోస్టులు ఉన్నాయని డిసప్పాయింట్ ఎందుకు? ఆ మూడాట్లు రెండాట్లు ఒకటి నీదవుతుందేమో. ఎందుకంటే ఈ నెల రోజుల్లో నీతో పోటీ పడటానికి ఎవడో సిద్ధంగా లేడు. ఇక్కడ అనేక రకాల సమస్యలతో ఉన్నారు, వాళ్ళు ఏమో రాకపోవచ్చు నీ దగ్గరికి. ఒకవేళ వచ్చిన ఒక పోస్ట్ వాళ్ళకి ఒక పోస్ట్ నువ్వు తీసుకో అని ఒక కాన్ఫిడెన్స్తో ప్రయత్నించవచ్చు కదా. ప్రయత్నిస్తే పోయేదేముంది? ఈ నెల రోజులు ఇంతకాలం చదివింది వృధా అయిపోతుంది కదా. నువ్వు ఇప్పుడు కనుక నువ్వు కరెక్ట్గా లేకపోతే విద్యార్థి, నా ప్రియమైన విద్యార్థి, ఆలోచించు. ఇక తర్వాత సిలబస్ ఎక్కువ, రైట్, సిలబస్ కొండంత సిలబస్ కాదంటలేదు, కానీ కొండంత సిలబస్ని నువ్వు చాలా వరకు చదువుకుంటూ వచ్చావు కదా ఇంతకాలం. ఇప్పుడు నీకు కొండంత సిలబస్గా అది ఖచ్చితంగా కనిపించకూడదు. అది ఎవరికి కనిపిస్తుంది అంటే ఇప్పుడు రెండు మూడు నెలల కిందట మొదలుపెట్టి, లేదు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు నెల రోజుల్లో మనం చదువుకుందాం అన్న వాళ్ళకి కొండంత సిలబస్గా భారంగా అనిపిస్తుంది, కాదంటలేదు. కానీ నీకు అది భారం కాదు, నువ్వు మొయ్యవలసినటువంటి బాధ్యత. ఈ కొండంత సిలబస్ని ఒక పద్ధతి ప్రకారం ఎలా చదువుకోవాలి ఏంటో నేను గతంలో చెప్పున్నాను. కానీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే కొండంత సిలబస్సే కాదంటలేదు, ఎంత కొండంత సిలబస్ అయినా సరే మనం మెట్లు వేసుకుంటూ కొండపైకి ఎక్కేయచ్చు కదా. అది మనకి మనం చూస్తున్నటువంటి సత్యమే కదా. కాబట్టి మీరు చిన్న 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 మెట్లు వేసుకుని చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుంటూ ఆ కొండంత సిలబస్ని పైకెక్కి కొండ మీద నిలబడి తొడగొట్టు చూడు ఈ నెల రోజుల తర్వాత. అది కదా అసలైన సత్తా, అది కదా నిజమైనటువంటి ప్రిపరేషన్లో ఉన్నవాడి సత్తా. ఎందుకు మనం వదులుతాం? కొట్టు అంతే. కొండలాంటి సిలబస్ ఉన్నా సరే పిండి పిండి చేసేయి. ఈ నెల రోజులు కసిగా చదువు, అసలు వదలకు విద్యార్థి. ఇక తర్వాత వాయిదాల భయం. నిజమే, వాయిదాల భయం అందరినీ వెంటాడుతుంది, నన్ను కూడా. వాయిదాల గురించి ఆలోచించే పరిస్థితి మానుకోండి.
ఒకవేళ వాయిదా పడితే ఏంటనేది తర్వాత, వాయిదా పడితే నీకు ఒక్కడికే వాయిదా పడదు కదా, రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ ఎగ్జామ్ వాయిదా పడుతుంది. వాయిదా పడితే ప్రిపరేషన్ మానేద్దాం, మీతో పాటు నాతో పాటు అందరం మానేద్దాం, ఇంక చేయొద్దు ఇక డిఎస్సి ప్రిపరేషన్. కానీ వాయిదా పడకుండా ఎగ్జామ్ జరిగిపోతే ఏంటి మన పరిస్థితి? ఆలోచించుకో ఒకసారి. వాయిదా పడితే అందరికీ సమయం ఉంటుంది, నీకు సమయం ఉంటుంది. ఆ వాయిదా పడినప్పుడు ఆలోచించుకుందాం. కానీ వాయిదా పడకుండా యాజ్ టీజ్గా పరీక్ష పెట్టేస్తే సచివాలయ exams ఎలా జరిగినాయి అలా అదే మాదిరిగా తర్వాత జరిగిన exams చాలా తక్కువ సమయంలో ప్రభుత్వం కండక్ట్ చేసినటువంటి అనుభవాలు మనకు కనపడుతూ ఉన్నాయి కదా. మరి వాయిదా పడకుండా ఎగ్జామ్ జరిగిపోతే అప్పుడు మన పరిస్థితి ఏంటి? అయ్యో అని మళ్ళీ నెత్తి నోరు మొక్కుకుంటావా? వద్దు. వాయిదా పడితే అందరికీ పడుతుంది, అందరికీ సమయం ఉంటుంది, అప్పుడు చూసుకోవచ్చు. కానీ వాయిదా పడకుండా ఉంటే పరిస్థితి ఏంటి? అందుకనే విద్యార్థి చెప్తున్న వాయిదా అనేటువంటి మాటని మీరు రానివ్వకండి. వాయిదా ఉంటుంది ఉండదు, ఖచ్చితంగా ఎగ్జామ్ జరిగిపోతుంది అనే మూడ్లోనే మీరు చదవండి విద్యార్థులు. వాయిదా పడితే ఖచ్చితంగా వాయిదా పడిందా మళ్ళీ రెండు సంవత్సరాల వరకు పడుతుంది మనకు డిఎస్సి రావడం, లేదా సంవత్సరంన్నర పడుతుంది, ఖచ్చితంగా సంవత్సరం పైగానే పడుతుంది. సరే మానేద్దాం, ఖచ్చితంగా మానేద్దాం. వాయిదా పడితే తర్వాత ఎలక్షన్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ గవర్నమెంట్ ఫార్మేషన్ ఇదంతా బోల్డ్ తతంగం ఉంటుంది. ఇదంతా మనకి ఇంచుమించుగా సంవత్సరంన్నర పడుతుంది, మళ్ళీ ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఇచ్చి ఇది అన్నది. సో అప్పుడు మానేద్దాం, ఏదో ఒక దాంట్లో జాయిన్ అయిపోదాం, హాయిగా చేసుకుంటూ పోదాం. కానీ ఇప్పుడు మాత్రం వదలొద్దు, ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు విద్యార్థులారా. వాయిదా అనే మాటను పక్కన పెట్టుకుని ఏవో కేసులని అవని ఇవని ఉంటాయి, ప్రతి దానికి ఉంటుంది. కానీ అది మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా మీరు ప్రశాంతంగా చదివేసేయండి అంతే. జరిగేది ఏదో జరుగుతాం, మనం ఆపలేము దాన్ని, జరిగేది జరుగుతూనే ఉంటుంది. ఓకేనా విద్యార్థులారా? కానీ ఆ జరుగుతున్నటువంటి దానికి నువ్వు బలవకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ జరిగేటువంటి ఈ కొంత సమయంలో నువ్వు ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టు, ఆ తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయి. ఇక తర్వాత విస్మరించలేని బాధ్యతల మధ్య మీరు ఉన్నారు చాలామంది, అదేంటో చెప్పుకున్నాం, నిజమే. ఎందుకంటే మీరు ఒక వృత్తిలో ఉండి ఉండొచ్చు, ఒక పనిలో ఉండొచ్చు, ఒక ఉద్యోగంలో ఉండొచ్చు, లేదా ఒక ఇంటి ఇంటి బాధ్యతలో మీరు నిమగ్నమై ఉండొచ్చు. ఎందుకంటే దానికి కారణాలు ఉన్నాయి. ఎందుకంటే నోటిఫికేషన్ లేదు కాబట్టి కుటుంబాన్ని ఎంగేజ్ చేసుకోవాలి కాబట్టి ఎక్కడో చోట మనం చేరతాం, అది మన బాధ్యత, మన ధర్మం. కానీ ఇక్కడేమైందంటే ఉలుకుపాటిగా నోటిఫికేషన్ వచ్చింది, సమయం తక్కువగా ఉంది. ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే నిజంగా మీరు ఎలా అంటున్నాను మరి ఏమనుకోకండి, నిజంగా మీరు ఇప్పటి వరకు చదవకుండా ఏదో ఒక డ్యూటీలో కనుక ఉండిపోతే ఉండిపోండి. ఇంకా ఇప్పుడు చదివి నెల రోజులు మనం చేసేటిది ఏం లేదు, ఎందుకంటే ఇంకంతే, పోస్టుల సంఖ్య తక్కువ, ఆల్రెడీ పో మూడు మూడు నాలుగు సంవత్సరాలుగా దాని మీద ఉన్నట్టు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ నెల రోజుల్లో మనం ఉన్న జాబును వదిలేసుకుని మనం బయటకు వస్తే కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడింది అన్నట్టు ఉంటుంది మన సంగతి. కాబట్టి అలా ఎవరైతే ఎంగేజ్ అయిపోయారో ఏదో ఒక పనిలో ఏదో ఒక దాంట్లో వాళ్ళు రిస్క్ చేసేటువంటి పరిస్థితి చేయమాకండి. ఇంకా రిస్క్ చేసి మీరు వదిలేసి ఆ జాబ్ను వదిలేసి నెల రోజులు సెలవు పెట్టేసి దున్నేద్దామంటే కొన్ని కొన్ని విషయాల్లో అవుతుందేమో కానీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కానీ స్కూల్ అసిస్టెంట్ ఇంకా మిగతా సబ్జెక్టుల విషయంలో ఈవెన్ ఎస్జిటి విషయంలో కూడా అయ్యేటువంటి పరిస్థితి కాదు.
కానీ మీరున్నటువంటి వర్క్ని ఎంగేజ్ చేసుకుంటూ అక్కడ మేనేజ్ చేసుకోగలిగితే, ఒక నెల రోజులు సెలవు ఇచ్చుకోగలిగితే మాత్రం వదలొద్దు, అస్సలు వదలకండి. ఇరవై నాలుగు గంటలు చదివేసేయండి. ఎందుకంటే మొదలే చెప్పాను, సమయం అనేటువంటిది అందరికీ తక్కువే ఉంది, సిలబస్ అనేది అందరికీ ఎక్కువే ఉంది, అందరితో పాటు మీరు. కానీ మీరు ఎవరైతే సమయస్ఫూర్తిగా ఉండి ఎవరైతే కొంచెం దాన్ని అర్థం చేసుకుని ఎవరైతే దాన్ని ముందుకు వెళ్ళగలుగుతారో వాళ్ళు రేపు విజేతలుగా మారుతారు. ఇంకొక అడ్వాంటేజ్ ఉంది ఏంటంటే, అది ఇది నెల రోజులే కదా మనకి ఎగ్జామ్ పెరిగేది, కాబట్టి ఎక్కువసార్లు రివిజన్ చేయాలి, ఎక్కువసార్లు రివిజన్ చేయాలి అనే ఆలోచన ఏం పెట్టుకోమాకండి. సుదీర్ఘమైనటువంటి సమయం ఉంటే, ఆరేడు నెలల సమయం ఉంటే ఎక్కువసార్లు రివిజన్ చేయాలి, లేకపోతే మర్చిపోతాం అనేటువంటి భయం ఉంటుంది. కానీ నెల రోజుల ఎగ్జామ్ కదా, అలా ఫ్రెష్ అనమాట, అలా కాలుతుందట్టు ఇలా ప్లేట్లు వేసి తినేయటం అన్నట్టు ఫ్రెష్ ఫ్రెష్గా మీరు ఒకసారి రెండుసార్లు చదువుకున్నా సరే ఎగ్జామ్ నైట్ కదా మీ బుర్రలో ఉంటుంది. ఎందుకంటే నెల రోజుల లోపులోనే మనకి ఓ నలభై రోజుల లోపులోనే పరీక్ష జరిగిపోతుంది కాబట్టి ఎక్కువసార్లు రివిజన్ చేయాలి, ఎక్కువసార్లు రివిజన్ చేయాలి అనేటువంటి ఆలోచన వద్దు. ఉన్నటువంటి సమయంలో మీరు చదవండి, చదివిందాన్ని బైహార్ట్ చేసి లేదా బుర్రలో పెట్టుకోవడానికి అవగాహన చేసుకోవడానికి ప్రయత్నించండి, సరి సరిపోతుంది విద్యార్థులారా. ఓకేనా? సో నేను ఇచ్చినటువంటి ఈ క్లాసు మీలో ఒక్కరిని కదిలించినా లేకపోతే ఒక పది మందిని కదిలించినా చాలు, నా యొక్క ప్రయత్నం సక్సెస్ అయినట్టే. ఓకేనా విద్యార్థులారా? నేను మరొక క్లాస్తో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు. జై హింద్.